హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియోలో నేను మీకు ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. మనం 3 మంత్స్కి ఒకసారి కానీ 6 మంత్స్కి ఒకసారి కానీ ఫ్రిడ్జ్ని అయితే డీప్ క్లీన్ చేయాలి. లేదంటే ఎక్కువ రోజులు ఉన్నాయనుకో మనకి ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ రావటం కానీ మరకలు పట్టడం కానీ ఇలా జరిగి ఫ్రిడ్జ్ అయితే త్వరగా పాడైపోతుంది. అందుకని కంపల్సరీ 3 మంత్స్కి ఒకసారైనా డీప్ క్లీన్ చేయడానికి మనం టైం అయితే కేటాయించాలి. మనం ఎప్పుడు ఈ క్లీన్ చేయాలంటే మన ఇంట్లో గ్రాసరీస్ కానీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివి తక్కువగా ఉండి ఫ్రిడ్జ్ ఖాళీ అయి ఉంటుంది కదా, అలాంటి రోజులలో క్లీన్ చేస్తే బెటరు. అంతకంటే ముందుగా మనం క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో ప్లగ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్కి మనం కరెంట్ ప్లగ్ అయితే తీసి పక్కన పెట్టి అప్పుడు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఉన్న అన్ని ఐటమ్స్ మన గ్రాసరీస్ కానీ ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే అన్నీ తీసి పక్కన పెట్టేశానండి. తక్కువగా ఉన్నప్పుడు చేయాలి కదా అన్నారు కదా, ఎక్కువగా ఉన్నప్పుడు చేస్తున్నావు అంటే ఇంకా నేను టిప్ అయితే చెప్తున్నా అండి. ఇప్పుడు నేనైతే చేస్తున్నాను, ఎక్కువగానే ఉన్నాయి మా ఫ్రిడ్జ్లో ఇవాళ ఐటమ్స్. ఇంకా ఫ్రీజర్ ఫస్ట్ మనం ఫ్రీజర్లో ఏమైనా పాడైపోయాయి ఉన్నాయి అనుకుంటే ఫ్రీజర్లో అవి తీయకుండా మనకి ఫ్రీజర్ కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా, అవన్నీ తీసి పక్కనైతే పెట్టుకోవాలి. ఒక్కొక్కటి అయితే తీసి పక్కన పెడుతున్నాను నేను. ఏమైనా మనం ఎక్కువగా గ్లాస్ ఐటమ్స్ అవి పెడతాం కదా, అవన్నీ కూడా జాగ్రత్త తీసుకోవాలి. మనకి డివైడర్ ట్రైస్ అవన్నీ ఉంటాయి కదా, వెజిటబుల్ ట్రైస్ ఇవన్నీ తీసి పక్కన పెట్టుకొని ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. గ్లాసు డివైడర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి నార్మల్గా మనం విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్ కానీ లేదా అంటే మనకి మీరా షాంపూ ఉంటుంది కదా, అదైనా వేసి మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటే జాగ్రత్తగా మనం గ్లాస్ ఐటమ్స్ మనకి కొంచెం విమ్ లిక్విడ్ కానీ ఇలాంటివి వేసినప్పుడు చేయి జారుతుంది కదా, అందుకని జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడన్నా మనకి మూలలలో పోలేదంటే మనకి టూత్ బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్తో క్లీన్ చేస్తే అంతా తెల్లగా వచ్చేస్తాయండి. అన్నీ క్లీన్ చేసి అయితే నేను పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి కడిగిన తర్వాత ఫ్యాన్ కింద కానీ ఏదైనా మనం బాల్కనీలో అలా కానీ పెడితే, అంటే మరి ఎండలో పెట్టకూడదు, గాలి తగిలే చోట పెడితే ఆరిపోతాయి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచి పెట్టుకోవాలి. ఈ ఆరిపోయినా కానీ కొంచెం క్లాత్ అయితే పెట్టి తుడిచాలండి. ఎందుకంటే అక్కడక్కడ మరకలు పడి ఉంటాయి కదా, ఆ మరకలు పోవటానికి మనం క్లాత్ పెట్టి అయితే తుడిచాలి. అన్నీ నేనైతే తుడిచేసి ఒక ట్రైలో వేసి ఫ్యాన్ కింద పెడదామని అన్నీ అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి కూడా ఇంట్లోనే లిక్విడ్ తయారు చేసుకుని చేసుకుంటే బెటర్ అండి. అంటే కెమికల్ ఉండే లిక్విడ్స్ కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే బెటర్. అందుకోసం అయితే నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో ఒక హాఫ్ కప్పు మనకు వైట్ వెనిగర్ ఉంటుంది కదా, ఈ వెనిగర్ అయితే నార్మల్ స్టోర్లో అయినా దొరుకుతుంది, ఏదైనా మన సూపర్ మార్కెట్లో అలా వెళ్ళినా దొరుకుతుందండి. లేదంటే ఆన్లైన్లో అయినా మనం పర్చేజ్ చేసి తెప్పించుకోవచ్చు. ఇది ఎంతో కాస్ట్ కాదండి, 20 రూపీస్ ఒక లీటర్ బాటిల్. చాలా రోజులు వస్తుంది. ఇలాంటి క్లీనింగ్స్ వాటికి మనం ఏదైనా నూడిల్స్కి అలా చేసినా ఉపయోగిస్తూ ఉంటాం కదా.
చాలామందికి తెలిసే ఉంటుంది వైట్ వెనిగర్ గురించి. ఒక గ్లాస్ వాటర్కి హాఫ్ కన్నా కొంచెం తక్కువగా తీసుకున్నాను, అంటే పావు కన్నా కొంచెం ఎక్కువ, హాఫ్ కన్నా తక్కువగా అన్నట్టు తీసుకున్నాను. ఆ వెనిగర్ అందులో వేసి కొద్దిగా మనకి ఇంట్లో వంట సోడా ఉంటుంది కదా, కొంతమంది బేకింగ్ సోడా అంటారు, కొంతమంది వంట సోడా అంటారు, సోలా పొడి అంటారు కొంతమంది. మేమైతే వంట సోడా సోలా పొడి అంటాము. అది ఒక 2 స్పూన్స్ తీసుకోవాలండి. తర్వాత ఇందులోకి మన ఇంట్లో నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయలో ఒక స్పూన్ అంటే ఒక హాఫ్ నిమ్మకాయలో హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి. లేదు అంటే ఒక స్పూన్ రసం పిండి పెట్టుకొని ఉంటే కనుక ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. కొంచెం నిమ్మరసం ఎక్కువ వేసినా ఏం కాదండి, ఒక 2 స్పూన్లు వేసినా ఏం కాదు. వెనిగర్ లేనప్పుడు నిమ్మరసం కొంచెం ఎక్కువ వేసుకొని క్లీనింగ్ చేయొచ్చు. వెనిగరే ఉండాలని ఏం లేదు. వాటర్లో కొంచెం వంట సోడా నిమ్మరసం వేసుకొని అయినా క్లీన్ చేస్తే క్లీన్ అవుతుందండి. ఈ లిక్విడ్లోకి కొద్దిగా ఒక 2 డ్రాప్స్ షాంపూ అయితే తీసుకున్నాను. కుంకుడుగాయ రసం అంటే కుంకుడుగాయ రసమైనా తీసుకోవచ్చు, లేదంటే విమ్ లిక్విడ్ అయినా తీసుకోవచ్చు, షాంపూ అయినా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం షాంపూ అయితే వేసానండి, ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా వేస్తే ఆల్రెడీ మనం వెనిగరు నిమ్మరసం వేసాం కదా, అందుకని కొద్దిగా వేసాను. ఇంకా మొత్తం కూడా ఒకసారి బ్రష్తో మిక్స్ చేసి ఇప్పుడు ఒక 2 క్లాత్స్ అయితే తీసుకుంటున్నాను. బ్రష్ కూడా మనకి పైన రఫ్గా లేకుండా ఈ బ్రష్ స్మూత్గా ఉండే తీసుకోండి, ఎందుకంటే ఫ్రిడ్జ్కి గీతలు పడతాయి ఎక్కువగా రఫ్గా ఉండే తీసుకుంటే. ఇంకా 2 క్లాత్స్ అయితే తీసుకున్నాను. నేను నాప్కిన్స్ ఏవైనా మెత్తగా ఉండే క్లాత్స్ అయితే తీసుకోవాలి. నేను కాటన్ క్లాత్స్ అయితే తీసుకుంటున్నాను. ఒకటి పొడి క్లాత్, ఒకటి తడి క్లాత్. మనం ఈ లిక్విడ్లో డిప్ చేసైనా తుడిచొచ్చండి, లేదు అంటే ఒక బాటిల్లో పోసుకొని స్ప్రే చేస్తూ అయినా తుడిచొచ్చు. నేనైతే ఎక్కువ రోజులైందండి క్లీన్ చేసి, అందుకని ఆ వాటర్లోనే, వాటర్ కాదు లిక్విడ్లో డిప్ చేసి తుడుస్తూ ఉన్నాను. మొత్తం కూడా చూడండి మా ఫ్రిడ్జ్లో ఏవో ఒలికేసి, అంటే ఏమైనా పడుతూ ఉంటాయి కదా, మేము ఒలికిపోయినాయి అంటాము. ఒక్కొక్కరి భాష ఒకలాగా ఉంటుంది కదా. అంతా చూడండి ఎలా పైనుంచి కిందికి కారి మరక పడింది కదా. అవి పోవాలి అంటే మనం స్ప్రే చేసి తుడిస్తే పోదంట. చూడండి ఎంత నల్లగా వచ్చిందో, చాలా రోజులైందనమాట. అందుకని ఆ లిక్విడ్లో డిప్ చేసి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక్కసారి ఇలా లిక్విడ్ తయారు చేసుకొని క్లీన్ చేయండి, కొత్త ఫ్రిడ్జ్ లాగా అవుతుంది. నేను మొత్తం క్లీన్ చేసినాక ఒకసారి చూపిస్తాను. ఇప్పుడైతే అంతా డిప్ చేసి లోపల సైడ్స్కి అంతా క్లీన్ చేస్తున్నానండి. మనకి ఎక్కువ రోజులైంది, ఎక్కువ మరకలు పడ్డాయి, అసలు పోవట్లేదు మరకలు అనుకున్నప్పుడు నిమ్మరసంలో కొంచెం వంట సోడా ఉంటుంది కదా, అది వేసి పేస్ట్ లాగా చేసి అప్లై చేసి కొద్దిగా క్లాత్తో కానీ బ్రష్తో కానీ అలా రుద్ది తుడిస్తే కనుక నీట్గా వచ్చేస్తుంది, కొత్త ఫ్రిడ్జ్ లాగా వచ్చేస్తుంది. ఈ లిక్విడ్ అంత తలతల మెరుస్తుంది. ఈ లిక్విడ్తో తుడిస్తే ఫ్రిడ్జ్ ఈరోజే కొన్నామా ఫ్రిడ్జ్ అన్నట్టు ఉంటుంది అనమాట.
మనం మధ్యాహ్నం టైంలో ఆ టైంలో కనుక క్లీన్ చేసుకుంటే మనకి ఏ హడావుడి లేకుండా ఉంటుందండి. అంటే అప్పుడు ఖాళీగా ఉంటాం కదా, వంట అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్న టైంలో క్లీనింగ్ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇంట్లో క్లీనింగ్ కానీ అలాంటివి అయితే పెట్టుకోవాలి. ఇంకా లోపల సైడు ఇంకా మనకి డోర్ సైడ్ కూడా ఉంటుంది కదా, డోర్ సైడ్స్కున్న డివైడ్స్ అన్నీ తీసేసాం కదా, అటు సైడ్ కూడా మొత్తం అయితే క్లాత్ డిప్ చేసుకుంటూ తుడచాలి. ఎక్కువగా ఇవి నల్లగా అయిపోయింది ఇంకా మురికి అయింది అనుకున్నప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్లో వెనిగర్ వేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ లిక్విడ్ తయారు చేసుకొని మళ్ళీ అయితే తుడుచుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత ఒకసారి నార్మల్ వాటర్లో క్లాత్ని డిప్ చేసి తుడిచేసి తర్వాత పొడి క్లాత్తో కూడా మొత్తం ఫ్రిడ్జ్లో మనకి కింది వైపున గార పట్టి కొంచెం కలర్ మారి ఎర్రగా లేక పచ్చగా గార పట్టినట్టు ఉంటుంది కదా, అది కూడా పోతుందండి. కింది సైడ్ ఎక్కువగా గార పట్టినట్టు అవుతుంది, అది కూడా పోతుంది ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే. ఇంకా లోపలంతా క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత పై వైపున కూడా క్లాత్లో ఆ లిక్విడ్లో డిప్ చేసైనా తుడచవచ్చు, స్ప్రే చేసైనా మొత్తం అయితే తుడిచేయచ్చు. సైడ్లోకి పై వైపున కూడా దుమ్ము పడి ఉంటుంది కదా, అక్కడ కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. ఒకసారి మనం లిక్విడ్లో డిప్ చేసి మొత్తం తుడిచి మళ్ళీ పొడి క్లాత్తో అలా 2 సార్లు అయితే తుడుచుకోవాలి. ఎందుకంటే తడిని తుడిచిన తర్వాత అలానే వదిలేస్తే ఆ మరకలు అలాగే ఉండిపోతాయి. అందుకని ఎప్పుడు క్లీన్ చేసినా ఫ్రిడ్జ్ని ఒకసారి తడి క్లాత్తో కానీ ఏదైనా స్ప్రే చేసి తుడిచినా కానీ మళ్ళీ పొడి క్లాత్ అయితే ఒకసారి తుడుచుకోవాలి. మనం ఎక్కువగా కూడా సైడ్ డోర్స్కి హ్యాంగ్ ఉంటుంది కదా, ఇది పట్టుకోనికి అక్కడే మనకి ఎక్కువగా జిడ్డు మురికి అలా పట్టుకొని ఉంటుంది. అక్కడ కొద్దిగా ఎక్కువగా లిక్విడ్ వేసి టూత్ బ్రష్తో కానీ క్లాత్తో కానీ తుడిచేస్తే పోతుందండి. ఇంకా నేనైతే పై వైపున అంతా అయితే క్లీన్ చేస్తున్నాను. నేను ఫ్రీజర్లో తుడిచింది క్లీన్ చేసింది అయితే చూపించలేదు కదా. ఫ్రీజర్లో కూడా అంతే అండి, మనం ఫ్రిడ్జ్లో ఎలా అయితే క్లీన్ చేసామో ఫ్రీజర్ బాక్స్లో కూడా అలాగే మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. ఎక్కువగా ఐస్ ఉంటే కనుక ఐస్ పోయిన తర్వాత క్లీన్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. మాకైతే ఎక్కువగా ఐస్ అయితే ఏం రాదండి. చాలామందికి ఐస్ గడ్డ కట్టి మొత్తం ఒక బాక్స్ లాగా వచ్చేస్తుంది, మాకైతే అలాగేం రాదు. ఇంకా ఎక్కువగా దుమ్ము పట్టి నల్లగా అయ్యేది ఎక్కడ అంటే సైడ్కి రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ సైడ్ అండి. ఆ రబ్బర్ దగ్గర ఎక్కువగా దుమ్ము పట్టి ఉంటుంది, మనకి చెయ్యి పోదు కదా. అందుకని ఒకసారి మనకి ఇయర్ బర్డ్ ఉంటుంది కదా, ఇయర్ బర్డ్తో మొత్తం అలా అనేస్తే అంతా క్లీన్ అవుతుంది. తర్వాత బ్రష్తో కానీ అలా క్లీన్ చేస్తే వస్తుంది. మెయిన్గా ఇయర్ బర్డ్స్ ఒక 4 ఇయర్ బర్డ్స్ తీసుకొని లైన్ కాదు కదా, ఒక లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ అమ్మటి అలా అంటే మొత్తం వచ్చేస్తుంది దుమ్ము అంతా. అప్పుడప్పుడు మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేయకపోయినా కానీ, అంటే ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేయకపోయినా కానీ ఈ సైడ్ రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ సైడ్ ఇయర్ బర్డ్ తోటి అలా క్లీన్ చేసి మొత్తం క్లాత్ పెట్టి తుడిచేస్తే వస్తుంది. ఇంకా తర్వాత అన్నీ క్లీన్ చేసి తుడిచిపెట్టాను కదా, ఆ డివైడ్స్, గ్లాస్ డివైడ్స్, ఇంకా సెల్ఫ్లు అవన్నీ అయితే అరేంజ్ చేస్తున్నా అండి. బాగా ఆరిపోయిన తర్వాత అంటే పొడి క్లాత్ పెట్టి తుడిచి ఆరిపోయిన ఒక 4 గంటలు ఆరిన తర్వాత పెట్టుకుంటే బెటర్. మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేనంతా అన్నీ ఆరిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో క్లీన్ చేశాను. ఈవినింగ్ టైంలో అన్నీ అయితే పెట్టేస్తున్నానండి. మళ్ళీ ఎక్కువసేపు మనం అన్నీ పక్కన పెట్టేసినా ఏమన్నా ఉన్నాయి పాడైపోతాయి కదా, అందుకని సాయంత్రం టైంలో అన్నీ అయితే పెట్టేస్తున్నాను. ఎక్కువగా మనం క్లీనింగ్ చేయటం ఆల్రెడీ చెప్పేశాను కదా, వెజిటబుల్స్ కానీ ఏమన్నా పాడైపోయాయి, ఎక్కువసేపు బయట ఉంటే పాడైపోతాయి అనుకున్నప్పుడు, మన ఇంట్లో ఏం లేనప్పుడు, ఫ్రిడ్జ్లో ఏం లేనప్పుడు క్లీన్ చేసుకుంటే బెటర్ అండి. ఇంకా ఎక్కువగా కూడా మనం ఇప్పుడు గ్లాస్ డివైడర్స్ ఉన్నాయి కదా, వాటిపైన మనకి లైనర్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తే బెటర్ అండి. అవి యూజ్ చేయటం వల్ల ఏమంటే మనకి ఏదన్నా పడినా కానీ ఆ లైనర్స్ని మాత్రమే మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నీ పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఇలా ఉంది.